నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత అధ్యాయం 2 శ్లోకం 12. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నా ఎప్పటికీ కాదు, తు కానీ, ఏవా తప్పకుండా, అహం నేను, జాతు ఏ కాలంలోనైనా, నహ్ కాదు, అసం ఉండుట, నహ్ కాదు, త్వం నీవు, నా కాదు, ఇమే ఈ యొక్క, జనాధిపాహ రాజులు, నా కాదు, చ మరియు, ఏవం ఖచ్చితంగా, న భవిష్యామః ఉండకుండా జరుగుట, సర్వే వయం మనమందరము, అతః ఇప్పటి నుండి, పరం తరువాత. నేను కాని నీవు కాని ఈ రాజులందరూ కాని లేని సమయము లేదు. ఇక ముందు కూడా మనము ఉండకుండా ఉండము. డెల్ఫీలో ఉన్న టెంపుల్ ఆఫ్ అపోలో ద్వారంపై జ్యోతి సు ఎటోన్ అంటే నిన్ను నీవు తెలుసుకో అనే అక్షరాలు చెక్కి ఉన్నాయి. ఏథెన్స్కి చెందిన పెద్ద మనిషి పండితుడు సోక్రటీస్ కూడా జనులకు తమ ఆత్మతత్వం గురించి విచారించమని ప్రోత్సహించేవాడు. ఒక స్థానిక కథ అలా చెప్పబడేది. ఒకనాడు సోక్రటీస్ గాఢమైన తత్వ విచారణలో ధ్యాసలో లీనమై వీధిలో వెళుతూ ఉండగా ఆసామిని అనుకోకుండా తగిలాడు. ఆ వ్యక్తి చికాకుగా అన్నాడు, ఎక్కడో నడుస్తున్నావో చూసుకోలేవా, ఎవరు నువ్వు అని. సోక్రటీస్ తమాషాగా ఇలా బదులిచ్చాడు, నేస్తమా, ఈ ప్రశ్న గురించి నేను గత 40 ఏళ్లుగా ఆలోచిస్తున్నాను. నీకు ఎప్పుడైనా నేనెవరో తెలిస్తే దయచేసి నాకు తెలియచెప్పు అని. వైదిక సాంప్రదాయంలో ఎప్పుడూ దివ్యజ్ఞానం బోధించబడినా సాధారణంగా అది ఆత్మజ్ఞానంతో మొదలవుతుంది. సోక్రటీస్కి పరమాద్భుతంగా అనిపించి ఉంటే ఈ విషయంతో శ్రీకృష్ణుడు అదే పద్ధతిని భగవద్గీతలో కూడా అనుసరిస్తున్నాడు. నేను అని మనము అనుకునేది నిజానికి ఆత్మ అని, ఈ భౌతిక శరీరము కాదని, ఇది భగవంతుని వలె సనాతనమైనదని శ్రీకృష్ణుడు ఉపదేశాన్ని ఆరంభిస్తున్నాడు. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఈ విధంగా కనిపిస్తుంది. సృష్టి అనేది మూడింటి కలయికతో ఉన్నది. భగవంతుడు, ఆత్మ, మాయ. ఈ మూడు కూడా సనాతనమైనవే. మనము ఆత్మ నిత్యము అని నమ్మితే ఈ భౌతిక శరీరము మరణం తర్వాత జీవితం ఉంటుంది అని సత్కారణంగా నమ్మినట్టే. తదుపరి శ్లోకంలో శ్రీకృష్ణుడు దీని గురించి మాట్లాడతాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమో భగవతే వాసుదేవాయ.